హాయ్ అండి, welcome to my channel అండి. మష్రూమ్ కర్రీ ఎలా రెడీ చేయాలో చూద్దామండి. ఇవిగోండి, ఇలా మష్రూమ్స్ తీసుకోవాలండి. ఇవి హైబ్రిడ్ మష్రూమ్స్. అవే not mushrooms ఉంటే బాగుంటాయండి మష్రూమ్ కర్రీకి. ఇలా మష్రూమ్స్ని క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా టమాటాలని ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకోవడం ఇష్టం లేకపోతే అలా ముక్కలుగా అయినా వేసుకోవచ్చు. ఇలాగ టమాటాలని మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెంగా జీడిపప్పు తీసుకొని మిక్సీ వేసుకుంటే మంచి టేస్టీగా వస్తుందండి గ్రేవీ అనేది. ఇలా పోపు వేసుకోవాలండి కొంచెంగా. ఇలా పోపు చిట్టుపట్టమనేటప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ని వేయాలండి. ఇదిగోండి, ఇలా ఆనియన్ పేస్ట్ వేసి ఇలా సిమ్లోనే ఉంచుకొని ఇలా ఆనియన్ పేస్ట్ మగ్గే వరకు సిమ్లోనే ఉంచుకొని తిప్పుకోవాలండి. ఇలాగ ఆనియన్స్ మగ్గాక టమాటా జీడిపప్పు పేస్ట్ అండి ఇది, ఇలా వేసుకోవాలి. సిమ్లోనే ఉంచుకొని వేయించుకోండి. ఇలా టమాటాలు కూడా మగ్గే వరకు ఇలా ఉంచుకోవాలండి పేస్ట్. చక్కగా సిమ్లోనే ఉంచుకొని కర్రీ చేసుకోండి, అప్పుడే కర్రీ మంచి టేస్టీగా ఉంటుందండి. ఇలా గ్రేవీ మగ్గుతున్నప్పుడే ఒక బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, కొంచెంగా పసుపు, మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇలా గరం మసాలా పొడి వేసుకోవాలండి. ఇలా గ్రేవీ మొత్తం పచ్చివాసన పోయేటట్టు మగ్గించుకొని మనం ముందుగా కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మష్రూమ్ ముక్కలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలండి. ఇలా మష్రూమ్ ముక్కల్లో పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. కొంచెంగా సిమ్లోనే పెట్టుకొని కూర చేసుకోండి, మర్చిపోకండి. ఇలా మనకు సరిపడినంత కారం వేసుకోవాలి. కారం కూడా పచ్చివాసన పోయే వరకు ఉడకనివ్వాలి. ఇలా కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇలా కొంచెంగా కస్తూరి మేతి వేసుకొని చక్కగా వేడివేడిగా రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అయిందండి. ఇలా వేసుకొని పూరీల్లో కానీ, వేడివేడి రైస్లో కానీ, చపాతీలో కానీ తింటే బాగుంటుందండి కర్రీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ అండి.